నిఖిల్ ఆ రెడ్ ఎగ్ని సోనియాకి ఇవ్వడం అన్ఫేర్ అని ఎంతమందికి అనిపించింది? నాకైతే అనిపించింది. తను జెన్యున్గా అయితే సీతకి ఇచ్చినా కానీ నైన్కి ఆల్రెడీ అయింది కాబట్టి సీతకి ఇచ్చి ఉంటే చాలా బాగుండేది, విష్ణుకి ఇచ్చినా బాగుండేది. అవి రెండు కాకోకుండా అసలు సోనియాకి ఇవ్వడం చాలా అన్ఫేర్ అనిపించింది. అసలు దానికి రీజన్ ఏం చెప్తున్నాడు అంటే, ఇప్పుడు పృథ్వీ అడిగాడు కదా, ఎందుకు తనకి ఇచ్చావు అని అడిగితే, అంటే ఏం ఆలోచించుకొని ఇచ్చావు అంటే కంట్రోలింగ్ పవర్ అని చెప్తున్నాడు. మా కంట్రోలింగ్ పవర్ అసలు సోనియా ఎవరిని కంట్రోల్ చేసే పవర్ ఉంది ఇంట్లో, హౌస్ హార్మోని మంచిగా ఉంచడానికి అని అంటుంది కదా. అసలు ఆమె ఎవరిని కంట్రోల్ చేయగలిగింది? ఒక్క నిన్ను తప్పితే, నిఖిల్ని తప్పితే ఆమె ఇంట్లో ఎవరన్నా కంట్రోల్ చేయగలిగిందా? అసలు ఇంట్లో ఆమెకి ఎవరితోనన్నా మంచి బాండింగ్స్ ఉన్నాయా? అట్లాంటి పర్సన్కి ఇస్తారా, సీతకి ఇస్తారా? సీతకి ఇంట్లో అందరి మీద ఒక మంచి సపోర్ట్ ఉంది, అందరితో మంచిగా మాట్లాడుతుంది, ఎవరితోనూ ఎక్కువ ఇష్యూస్ లేవు. అలాంటి ఒక మంచి ఆమెకి ఇచ్చి ఇంటి అట్మాస్ఫియర్ పాడవకుండా ఉంటుంది, కంట్రోలింగ్ అని అనే మాటలు అంటే బాగుంటుంది. సోనియాకి ఇచ్చి కంట్రోలింగ్ పవర్ అంటే ఆమె నిన్ను కంట్రోల్ చేస్తుంది తప్పితే ఇంట్లో ఎవరిని కంట్రోల్ చేయగలుగుతుంది? అసలు ఎవరు ఆమె మాట వింటారు? అసలు మాటను వినాలి అంటే అందరితో బాండింగ్ ఉండాలి. ఎవరితో ఉంది ఆమెకి? నిన్ నిన్నొక్కడనే ఆమె ఇన్ఫ్లుయెన్స్ చేయగలదు. ఇంత రాంగ్ డిసిషన్ ఇచ్చాడంటే యాక్చువల్గా తను వెళ్ళిపోయాడు ఆమె కంట్రోల్లోకి అనేది క్లియర్గా అర్థమవుతుంది. అంత సోనియా కానీ చాలా తెలివిగా ఆడుతుంది మాత్రం సోనియానే. ఎందుకు అంటే మొదట సోనియా ఏమో నిఖిల్ చాలా టఫ్ కాంపిటీషన్ ఇస్తాడేమో అనుకొని నిఖిల్ని టార్గెట్ చేద్దాం అనుకుంది. కానీ నిఖిల్ ఎందుకో ఆమెకి భయపడిపోయాడు అనేది క్లియర్గా అర్థమైంది. నిఖిల్కి ఏంటి అంటే తను ఆల్రెడీ చెప్తూనే ఉన్నాడు, నాకు ఈ గేమ్ షో కోసం రెప్యుటేషన్ పోగొట్టుకోవడం ఇష్టం లేదు, ఫినాన్షియల్గా నాకు ఏదో అవసరం ఉందని చెప్పి చెప్పుకోవడం నాకు ఇష్టం లేదని అన్నాడు. కాబట్టి తనకి ఈ గేమ్లో అంత ఎఫర్ట్స్ పెట్టాల్సిన ఇష్టం లేదు. అందుకే బ్యాడ్ అవ్వటం ఇష్టం లేక నిఖిల్ అందరితో కాంప్రమైజ్ అయితే మంచిగా వెళ్తున్నాడు. ఇక్కడ సోనియా ఏంటంటే తను గెలవాలనుకుంటుంది. ఫస్ట్ నిఖిల్ అడ్డం వస్తాడు కదా అనుకొని నిఖిల్ని డిఫెండ్ చేయడానికి నిఖిల్తో తగ్గు పెట్టుకోవడానికి సిద్ధమైంది. ఎప్పుడైతే నిఖిల్ కామ్ అండ్ సెటిల్ అయిపోయాడో, తనకి గేమ్ షో అంత ఇంపార్టెంట్ కాదన్న విషయం తెలిసిందో, ఇప్పుడు మళ్ళీ నిఖిల్ని టార్గెట్ చేయడం మొదలుపెట్టింది. అట్ the same time నిఖిల్కి మళ్ళీ మంచి పేరు వచ్చేస్తుంది దీనివల్ల. అందుకని ఆ పేరు చెడగొట్టాలి అని చెప్పేసి నిఖిల్తో ఇప్పుడు వైరం పెట్టుకుంటూ, ఎలాగో నిఖిల్ కామ్ అయిపోయాడు కాబట్టి ఇప్పుడు పప్పు సుద్ద శుద్ధ పూస అంటూ కొత్త కొత్త పేర్లతోటి రెండు రోజుల నుంచి గమనిస్తుంటే అవే పేర్లు పెట్టి పిలుస్తూ ఉంది. అంటే తన దృష్టిలో ఆల్రెడీ ఇప్పుడు నిఖిల్ డౌన్ పొజిషన్లోకి వెళ్ళిపోయాడు. స్ట్రాంగ్గా ఉన్నాడేమో పోటీ ఇచ్చి కంటెంట్ ఇచ్చి అతనితో తలపడి గెలుద్దాం అనుకుంది. ఇప్పుడు ఎట్లాగో నిఖిల్ తనంతట తానే డ్రాప్ అయిపోయాడు కాబట్టి నిన్న అన్నది కదా అబ్బాయి ఆల్రెడీ గివప్ ఇచ్చేసాడు అని, అట్లాగే ఇప్పుడు నిఖిల్ కూడా గివప్ స్టేజ్లో ఉన్నాడన్న విషయం గమనించి నిఖిల్ని కూడా అసలు తనకి టార్గెట్ అనుకోవట్లేదు కాబట్టి తన టార్గెట్ని మార్చడానికి ట్రై చేస్తుంది. అందుకే నిఖిల్ని బాగా తీసేసి మాట్లాడుతుంది. ఇప్పుడు తన దృష్టిలో తనకి బాగా ఆటగాళ్ళలా కనిపించింది ప్రేరణ అండ్ యష్మి, నబిల్. కాబట్టి వాళ్ళ మీదకే తన ఫోకస్ని చేంజ్ చేసినట్టుగా కనిపిస్తుంది అనమాట. నా దృష్టిలో అయితే ఈ వారం టాప్ పర్ఫార్మెన్సెస్ ఇచ్చింది సీత, ప్రేరణ, యష్మి, విష్ణు, నబీల్ అండ్ నైనిక. సో మీ ఓట్ ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు? మీకు నచ్చిన కంటెస్టెంట్స్ పేరు కమెంట్లో తెలియజేయండి. ఇక ఈ పోలింగ్లో టాప్ వన్లో విష్ణుప్రియ ఉండగా టాప్ టూలో మణికంఠ అండ్ త్రీలో పృథ్వీ, ఫోర్త్లోకి ప్రేరణ, ఫిఫ్త్ యష్మి, తర్వాత సీత, నైనిక బాటమ్ జోన్లో ఉన్నారు. నైనిక అండ్ అభయ్ వీళ్ళిద్దరూ డేంజర్ జోన్ని క్యారీ చేస్తున్నారు. ఎటు చూసినా అభయ్కి ఎలిమినేషన్ ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఈ వారంలో తనే ఎక్కువగా బిగ్ బాస్ని ఎదిరించాడు కాబట్టి తనకు కూడా బిగ్ బాస్ మీద ఇంట్రెస్ట్ తగ్గిపోయిందని క్లియర్గా అర్థమవుతుంది. సో ఈ వారం బిగ్ బాస్లో నుంచి అభయ్ కనుక ఎలిమినేట్ అయితే మేబీ నెక్స్ట్ వెంటనే ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీని కూడా ప్రవేశపెట్టే అవకాశాలు ఉంది. ఇప్పుడైతేనే కదా గేమ్ షో ఇంకా హైలైట్ అవుతుంది. సో ఇది ఈ వారం ఓటింగ్, అది ఇంకోసేపట్లో మనకి ఎండ్ అయిపోతుంది. సో మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరో వాళ్ళకి త్వరగా ఓటేయండి. అలాగే వాళ్ళు ఎవరో కమెంట్లో తెలియ తెలియజేయండి. సో ఎవరికి ఎక్కువ సపోర్ట్ ఉందని తెలుస్తుంది. అండ్ ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి and get ready with the another video. Bye.